నమస్కారం. Lakshmi Cheppe Kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి శ్రీపతి లలిత గారు రచించిన ఈ కాలం పిల్లలు అనే ఒక చక్కటి కథని విందామండి. ఈ కథ ఇరవై నాలుగు నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో ఈనాడు ఆదివారం పుస్తకంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. మీ అబ్బాయి కోడలు వేరు వెళ్తున్నారటగా? అంతేలేమ్మా, ఈ కాలం పిల్లలు నాలుగు నెలలు అత్తమామలతో ఉండేటప్పటికీ ఊర్పు అయిపోతుంది. ఆపకుండా మాట్లాడుతున్న పక్కింటి అన్నపూర్ణ గొంతు విని లోపలికి వెళ్ళేది. గుమ్మం దగ్గరే ఆగింది లహరి అత్తగారి సమాధానం వినటానికి. మా పిల్లలు అలాంటి వాళ్ళు కాదు, కొత్త ఇల్లు అద్దెకివ్వటం ఇష్టం లేక వెళ్తున్నారు. రేపు ఏ పిల్లో పుడితే ఇక్కడికే వస్తారు, నేనే కదా వాళ్ళని చూడాలి అన్న అత్తగారి మాటలు విని ఆశ్చర్యంతో తూలి పడబోయింది లహరి. ఇంట్లో ఏమాత్రం ఛాన్స్ దొరికినా ఏదో ఒకటి అనే అత్తగారు పక్కింటి ఆవిడతో తన గురించి చెడ్డగా చెప్పటం లేదు అంటే అమ్మ అన్నట్లు ఆవిడ చెడ్డది కాదు. కోడలి ఎంపిక కొడుకే చేసుకోవటం తట్టుకోలేక నేనైతే ఇంకా మంచి కోడల్ని తెచ్చేదాన్ని అన్నట్టు ప్రవర్తిస్తోంది. కానీ తనని చెడ్డ చేయటం లేదు, మంచిదే అనుకుంటూ లోపలికి అడుగుపెట్టింది. పక్కన ఆంటీని బాగున్నారా ఆంటీ అని పలకరించేసరికి ఆవిడ ఒక నవ్వు నవ్వి మళ్ళీ వస్తాను ఉమ్మగారు అంటూ వెళ్ళిపోయింది. ఉమా భాస్కర్లకు ఒక్కడే కొడుకు విక్రమ్. ఈ కాలపు పిల్లలందరిలాగానే అతను కూడా హైదరాబాద్లో ఒక పెద్ద కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్. పెళ్లి విషయానికి వచ్చేసరికి తనతో పని చేస్తున్న లహరిని చేసుకుంటాను అని చెప్పాడు. ఎక్కడా అడ్డం చెప్పేందుకు కారణం లేకపోవడంతో ఇరువైపుల వాళ్ళు ఒప్పుకున్నారు. కానీ తనకు సరిగ్గా పెళ్లికి ముందు చెప్పాడని కొడుకు మీద, తన ప్రమేయం లేకుండా కోడలుగా వచ్చిందని లహరి మీద చిన్న అలకుంది ఉమకి. అది అప్పుడప్పుడు కొడుకు లేనప్పుడు బయట పెట్టేది. లహరి ఎంత కలిసిపోదామని ప్రయత్నించినా చిన్న అడ్డుగోడ పెట్టింది ఇద్దరి మధ్య. ఉమ ఒక ఫక్తు మధ్యతరగతి గృహిణి. భర్త కొడుకు తన గుప్పిట్లో ఉండాలనే రకం. అలాగని చెడ్డది కాదు. అందరికీ మా అబ్బాయి నా మాట జవదాటడు అని గొప్పగా చెప్పుకుందామనుకునే మహిళ. లహరికి తన అత్తగారు అలా ముభావంగా ఉండటం, కల్పించుకుని పని చేద్దామన్న చేయనివ్వకపోవటం, మళ్ళీ ఇంట్లో పనంతా తానొక్కతే చేసుకుంటున్నాననటం కొంచెం చిరాకు తెప్పించాయి. ఉమతత్వం వేరు. ముందు నుంచి తనని కాకుండా వేరే ఎవరినైనా వంట బాగా చేస్తారని, ఇల్లు చక్కగా పెట్టుకుంటారని ఇంట్లో వాళ్ళు పొగిడితే తట్టుకోలేకపోయేది. అందుకే లహరిని ఏమీ చేయనిచ్చేది కాదు. మళ్ళీ అందరి ముందు మాత్రం ఆఫీసులో అలసిపోయి వస్తుంది, ఇంట్లో పని ఏం చెప్తాం పాపం అనేది. చూసేవాళ్ళకి పాపం ఎంత మంచిదో ఈవిడ అనిపించేటట్లుగా.
ఈ సంగతి లహరి తల్లి విజయకు బాగా అర్థమైంది. ఎంతైనా ఆవిడ ఒక తల్లేగా. లహరి కోసం వాళ్ళు కొన్న ఫ్లాట్ సరిగ్గా అప్పుడే రెడీ అవ్వటం, అది వీళ్ళ ఆఫీస్కు దగ్గరగా ఉండటం ఇంకా కలిసి వచ్చింది. కొంతకాలం వీళ్ళిద్దరూ ఆ ఫ్లాట్లో ఉండి అప్పుడప్పుడు వచ్చి కలుస్తూ ఉంటే మంచిది అని సలహా ఇచ్చింది. ఒక రకంగా అందరికీ ఆ ప్రతిపాదన నచ్చి లహరి విక్రమ్ కొత్త ఫ్లాట్ గృహప్రవేశం చేసుకున్నారు. ఆ రోజు కొడుకు కోడలు కొన్న పదివేల పట్టుచీర కట్టుకుని మురిసిపోతూ అందరికీ ఒకటికి రెండుసార్లు చెప్పుకుని తిరిగింది ఉమా. ఉమా భాస్కర్ల ఇంటికి విక్రమ్ ఉండే ఫ్లాట్కి ఒక గంట దూరం. అందుకని ఫ్లాట్కు మారిన శని ఆదివారాలు పండగ రోజుల్లో పిల్లలు ఇటు ఉమ దగ్గరకో అటు లహరి పుట్టింటికో వెళ్ళటం, తమకు కావలసినవి చేయించుకుని తినటం, వాళ్లతో గడపటంతో పెద్ద దూరంగా ఉంటున్న భావం ఎవరికీ రాలేదు. ఉమ చదువుకున్నదే కానీ కొన్ని విషయాలు తెలుసుకోవటంలో అలసత్వం ఉండేది. ముఖ్యంగా బ్యాంకుకు వెళ్ళటం, గూగుల్ పే చేయటం, ఏటీఎం వాడటం నేర్చుకోలేదు. తనకి క్రెడిట్ కార్డు ఇప్పించినా ఎప్పుడూ వాడేది కాదు. పిన్ మర్చిపోతే ఎలా, ఎవరైనా చూసి వాడేస్తే ఎలా లాంటి అనుమానాలు చాలా ఎక్కువ ఉమకి. విక్రమ్ వచ్చినప్పుడల్లా చెప్పేవాడు, మీరు పెద్దవాళ్ళు అయ్యారు గనక మీ హెల్త్ కార్డ్స్ గురించి, ఎమర్జెన్సీ నెంబర్ల గురించి తెలుసుకుని ఉండటం మంచిది అని. నాకెందుకురా ఇవన్నీ, మీరున్నారు కదా అని పట్టించుకునేది కాదు. గృహప్రవేశం తర్వాత విక్రమ్ ఇంటికి వెళ్ళి కొన్ని రోజులు ఉందామని భాస్కర్ సరదా పడ్డా. పనికి వంటకి మనిషిని పెట్టాం, మీరు వస్తే అంతా రెస్టే అని లహరి విక్రమ్ చెప్పినా ఒక్కసారి మాత్రం వెళ్ళారు. అక్కడ నాకు తోచదు, వాళ్ళ ఆఫీస్కి వెళ్తే మనం ఏం చెయ్యాలి, అక్కడ వంట మనిషి చేసింది నాకు నచ్చదు అంటూ వెళ్ళేది కాదు ఉమ. ఇద్దరు మనుషులకు వంట మనిషి ఏమిటి, పాలు లేని కాఫీలు, ఉప్పు కారం నూనె లేకుండా వంటలు, రొట్టెలు సలాడ్లు మొలకలు, వీటితో కడుపు నిండుతుందా? లహరి హాయిగా ఏ పంజాబీ డ్రెస్సు చీర కాకుండా ఏమిటా ప్యాంటు షర్టు, ఇంట్లో ఉన్నప్పుడు కూడా మగవాళ్ళ పైజమాలేమిటి అని భాస్కర్ దగ్గర సణుగుతూనే ఉండేది. ఫ్లాట్కి వెళ్ళిన నాలుగు నెలల్లో లహరి కారు కొనుక్కొని ఆఫీసుకి కారులో వెళ్ళేది. చక్కగా బంగారం వజ్రాలు కొనకుండా డబ్బులన్నీ వృధా చేస్తున్నారని ఉమ బాధ. అప్పటికి ఊరుకోక లహరి తల్లితో అంది. ఆవిడ కూడా ఏం చెప్పమంటారు వదిన గారు, ఈ కాలం పిల్లలు మనం చెప్పేది వినరు, వాళ్ళు అనుకున్నది చెయ్యటమే తప్ప అనేసరికి ఊరుకుంది. భాస్కర్ మాత్రం, వాళ్ళేం చిన్నపిల్లలు కారు, మనకంటే లోకం బాగా తెలుసు, వాళ్ళ సంపాదన వాళ్ళిష్టం, నువ్వు అనవసరంగా కల్పించుకుని ఏదైనా అంటే నువ్వు చెడ్డ అవటం తప్ప వేరే ఉండదు అంటూ ఉండేవాడు. రోజులు బాగానే గడుస్తున్నాయి. అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు మునిగిపోయారు. సంక్రాంతి దగ్గరకొస్తోంది. ఆ రోజు కొడుకు కోడలు పండక్కొస్తారని ఉమ ఏదో పిండి వంటలు చేయటంలో మునిగిపోయింది. హాల్లో టీవీ చూస్తున్నాడు భాస్కర్. ఉన్నట్లుండి దబాలున శబ్దం వినిపించి ఉమ హాల్లోకి చూసింది. ఏమైందండి అంటూ.
భాస్కర్ గుడ్లు తాలేసి నోరు తెరుచుకుని కింద పడిపోయి ఉన్నాడు. అతన్ని అలా చూసిన ఉమకి గుండె ఆగినంత పనయ్యింది. ఏమండి అంటూ కుదిపినా కదలకలేదు. అతను రెండు రోజుల నుంచి తలనొప్పిగా ఉందనటం, అన్నం తినబుద్ధి కావటం లేదనటం గుర్తుకొచ్చింది. పక్క వాళ్ళు ఎదురువాళ్లు పండక్కి ఊరెళ్లారు. గబగబా విక్రమ్కి ఫోన్ చేసింది. అది అవుట్ ఆఫ్ కవరేజ్ అని వచ్చింది. వెంటనే లహరికి చేసింది. లహరి ఫోన్ ఎత్తి హాలో అనగానే ఆయన పడిపోయారు అంటూ ఏడ్చేసింది. ఒక్క నిమిషం లహరికి ఏమీ అర్థం కాలేదు. వెంటనే తేరుకుని, కంగారు పడకండి అత్తయ్య, కదిపి చూడండి అంది. లేదమ్మా, కదలటం లేదు, నాకు భయంగా ఉంది, ఏం చెయ్యను, విక్రమ్ ఫోను కలవటం లేదు ఏడుస్తూనే అంది. అత్తయ్య, విక్రమ్ ఆఫీస్ పని మీద నిన్న బెంగుళూరు వెళ్ళాడు, ఇప్పుడు వెనక్కి వస్తున్నాడు, నేను అంబులెన్స్కి ఫోన్ చేస్తాను, మీరు దగ్గరగా ఉన్న ఆసుపత్రికి తీసుకువెళ్ళండి అంటూ ఆసుపత్రి పేరు చెప్పింది. నేను ఒక్కదాన్నే వెళ్ళలేను అంటున్న ఉమతో, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను, ఈలోగా మీకు మెడికల్ కార్డ్స్ ఎక్కడున్నాయో తెలిస్తే తీసి పెట్టుకోండి అని ఫోన్ పెట్టేసింది. అవసరం వస్తుందనుకున్నాడో ఏమో, ముందు రోజే భాస్కర్ కార్డు తీసి చూపించాడు. అవి తీసుకుని స్టవ్ ఆపి బ్యాగు కొంత డబ్బు తీసుకుని వచ్చేలోగా ఎవరో పిలిచారు. చూస్తే తన ఇంట్లో పనిచేసే లక్ష్మి భర్త రాజు. అతను ఆటో నడుపుతాడు. చిన్నమ్మ ఫోన్ చేశారమ్మా, సారుకు బాగోలేదట కదా అనేలోగా అంబులెన్స్ వచ్చింది. ఇంతలో రాజు ఫోను మోగటం, అమ్మా సరేనమ్మా అనటం చూసి అతనికి లహరి ఫోన్ చేసింది అనుకుంది ఉమ. యాంత్రికంగా భాస్కర్ని అంబులెన్స్లో ఎక్కించాక తను కూడా ఎక్కింది. రాజు ఇంటికి తాళం వేసి వెనక ఆటోలో వచ్చాడు. అంబులెన్స్లోనే వాళ్ళు వైద్యం మొదలుపెట్టారు. బీపీ చూడటం, ఆక్సిజన్ పెట్టడం లాంటివి చేస్తూ ఫోన్లో చెప్తున్నారు. ఆసుపత్రికి వెళ్ళి అతన్ని దించటానికి మనుషులు రాగానే రాజు వాళ్ళకేదో చెప్పాడు. వెంటనే ఒక డాక్టర్ పరిగెత్తుకొచ్చి పరుగు పరుగున లోపలికి తీసుకువెళ్ళి వైద్యం మొదలుపెట్టారు. ఉమని బయట ఉండమన్నారు. సమయం ఎంత గడిచిందో తెలియదు కానీ లహరి రావటం చూసి తను లేచి అమ్మా మావయ్య అంటూ లహరి చేయి గట్టిగా పట్టుకుంది ఉమ. ఏమీ కాదత్తయ్య, మీరు భయపడకండి, విక్రమ్ కూడా వస్తున్నాడు. ఇక్కడ చూస్తున్న పెద్ద డాక్టర్ గారి అబ్బాయి నా స్నేహితుడు, తను ఇప్పటికే ఫోన్ చేసి ఆయనతో మాట్లాడాడు అంటూ ఉండగానే ఆ డాక్టర్ గారు బయటకు వచ్చారు. లహరి ఆయన్ని చూస్తూనే, అంకుల్ ఎలా ఉంది ఇప్పుడు మావయ్యకి అడిగింది. బీపీ సడన్గా ఎక్కువై మైల్డ్ స్ట్రోక్ వచ్చింది, అదృష్టం కొద్దీ మీరు వెంటనే వచ్చారు. నువ్వు ఫోన్లో చెప్పిన దానికి తగ్గట్టుగా నేను ఇంజెక్షన్ కూడా వెంటనే ఇప్పించాను. దానితో ఆయన అవయవాలకు ఇబ్బంది ఉండదు. కొంతకాలం మందులు వాడుతూ పూర్తిగా విశ్రాంతి తీసుకోవాలి. ఇక్కడ నాలుగు రోజులు ఉంచి పంపుతాం. ఇప్పుడు ఐసీయూకి పంపి రేపో ఎల్లుండో రూముకు మారుస్తాం చెప్తూ ఉంటే పక్కన ఉమ్మ కూడా వింటోంది.
మా అత్తయ్య అని లహరి చెప్తే ఆయన ఉమను చూసి, ఏం పర్వాలేదమ్మా, గండం గడిచింది, మీరు కంగారు పడి బీపీ పెంచుకోకండి, ఒకసారి చూశాక ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకొని రేపు రండి ఆయన అనునయంగా అంటూ ఉంటే ఉమ కళ్ళ నీళ్లతో నమస్కారం చేసింది. ఇంతలో విక్రమ్ కూడా వచ్చాడు. కొడుకును చూసేసరికి దుఃఖం ఆపుకోలేకపోయింది ఉమ. విక్కీ అంటూ కొడుకును పట్టుకుని ఏడ్చేసింది. మరేం భయం లేదమ్మా అంటూ తల్లిని ఓదార్చాడు. కానీ అతని కళ్ళల్లో కూడా నీళ్లొచ్చాయి. లహరి ఓదార్పుగా అతని భుజం మీద చేయి వేసింది. ఇంతలో నర్సు వచ్చి, ఒక్కొక్కళ్ళగా వెళ్ళి ఆయన్ని చూడండి, మళ్ళీ రేపు ఉదయం దాకా మేము రానివ్వం అని చెప్తే ఉమ లోపలికి వెళ్ళింది. ముక్కుకి నోటికి పైపులు పెట్టి బలహీనంగా ఉన్న భర్తను చూసి ఏడుపొచ్చినా, నువ్వు నాన్నను చూసి ఏడవద్దు, అంతా బాగుందని చెప్పు అన్న కొడుకు మాట గుర్తొచ్చి నెమ్మదిగా ఆయన చేయి నొక్కి, ఇంకో రెండు రోజులు అంతే, మనం ఇంటికి వెళ్ళిపోతాం, అంతా బాగుందన్నారా డాక్టర్ అని చెప్పింది. బయటకు వచ్చేసరికి లహరి తల్లిదండ్రి వచ్చున్నారు. ఐసీయూ దగ్గర ఎవరిని ఉండనీయటం లేదు. అయినా విక్రమ్ వాళ్ళ మామగారు కొంచెంసేపు ఉంటామంటే లహరి, ఉమా, లహరి తల్లి లహరి కారులో వాళ్ళ ఇంటికి బయలుదేరారు. ఇంటికి వెళ్ళేసరికి లహరి వాళ్ళ పనమ్మాయి స్వరూప ఇంట్లోనే ఉంది. వెళ్ళగానే వీళ్లకు వేడిగా టీ పెట్టించింది. గీజర్ వేశాను, స్నానం చెయ్యండి అంది. ఉమా లహరి స్నానం చేసి వచ్చారు. వీళ్ళొచ్చేసరికి డైనింగ్ టేబుల్ మీద పళ్ళాలు గ్లాసులు అన్నీ అమర్చింది భోజనానికి. అన్నం, కూర, పచ్చడి, సాంబారు, పెరుగు పెట్టి వడ్డిస్తాను అనగానే లహరి, అవసరం లేదు స్వరూప, మేము వడ్డించుకుంటాము, ఇంటికి వెళ్ళిపో, రేపు త్వరగా వస్తే అత్తయ్య ఆసుపత్రికి వెళ్ళేలోగా టిఫిన్ తిని వెళ్తారు అంది. సరేనమ్మా, పెద్ద సార్ ఎలా ఉన్నారు అడిగింది స్వరూప. బావున్నారు స్వరూప, నువ్వు ఆటోలో వెళ్ళు, డబ్బులున్నాయా ఇవ్వనా అని అడిగింది లహరి. వద్దమ్మా ఉన్నాయి, అయినా ఫోన్ చేస్తే మా ఆయన పది నిమిషాల్లో వస్తాడు అని వెళ్ళిపోయిందామె. మనం ఆసుపత్రిలో ఉన్నాం కదా లహరి, ఈ అమ్మాయి వంట ఎలా చేసింది అడిగింది ఉమ. ఒక తాళం చెవి ఆ అమ్మాయి దగ్గర ఉంటుంది, ఎప్పుడైనా ఇలా అవసరం పడితే తాను వచ్చి అన్ని పనులు చేస్తుంది చెప్పింది లహరి. పర్వాలేదా, డబ్బులు అయ్యి ఉంటాయిగా అంది ఉమ. లేదత్తయ్య, మేము క్యాష్ ఎక్కువ పెట్టం, అన్నీ ఫోన్పేలోనే. ఇంట్లో బంగారం ఉంచను, ఇంకేం తీసుకుంటుంది? హాల్లోనూ మెయిన్ డోర్ దగ్గర కెమెరాలున్నాయి. అయినా వాళ్ళకి పనులు దొరకాలంటే నిజాయితీగా ఉండాలి అంది లహరి. విక్రమ్ నాన్న వచ్చి భోంచేస్తారు, మీరు మళ్ళీ పొద్దున్నే ఆసుపత్రికి వెళ్ళాలి, ఇప్పుడు పడుకోండి అని లహరి చెప్తే రూములోకి వచ్చి పడుకున్న ఉమ మనసులో రకరకాల ఆలోచనలు మెదిలాయి. తను వీళ్ళని ఈ కాలం పిల్లలు, బాధ్యత తెలీదు, డబ్బు జాగ్రత్త లేదు అనుకుంది. కానీ ఇవాళ లహరి ఎంత త్వరగా అన్ని జాగ్రత్తలు తీసుకుని భాస్కర్ని ఆసుపత్రిలో చేర్చింది. అందుకే అతను బతికి బయటపడ్డాడు.
ఇప్పుడు ఇంటికొచ్చి వంట చేయాలంటే ఎవరికైనా ఇబ్బందే. వీళ్ళు జీతం ఎక్కువ ఇవ్వబట్టే కదా ఆ స్వరూప ఇంత రాత్రి వచ్చి వేడిగా అన్నీ చేసింది. తన ఇంట్లో ఇన్ని రోజుల నుంచి చేస్తున్న లక్ష్మికి తను అలా తాళం ఇవ్వగలదా? ఎందుకంటే తనకు మనుషుల మీద నమ్మకం తక్కువ. లహరి అన్నట్లు ఇంట్లో డబ్బు బంగారం లేకపోతే పోయేందుకేం ఉంటాయి? భాస్కర్ ఎన్నిసార్లు చెప్పినా లక్ష్మితో ఎప్పుడు విసుగ్గా మాట్లాడటం తప్ప తను సవ్యంగా మాట్లాడలేదు. పని వాళ్లకు అలుసివ్వకూడదు అని. భాస్కర్ చిన్న చిన్న సాయాలు చేయబట్టి, లహరి వాళ్ళతో చక్కగా మాట్లాడబట్టి వాళ్ళ ఒక్క ఫోన్ చేయగానే రాజు పరిగెట్టుకుని వచ్చాడు. లక్ష్మి లహరికి ఫోన్ చేసి భాస్కర్ ఆరోగ్యం ఎలా ఉందో కనుక్కుంది. లహరికి కారు ఉండబట్టే కదా త్వరగా అన్ని పనులు అవుతున్నాయి. అదే తను చెప్పినట్లు బంగారం వజ్రాలు కొంటే ఏం లాభం, లాకర్లో పెట్టడం తప్ప. భాస్కర్ చెప్పినట్లు ఈ కాలం పిల్లలకి తమకంటే ఎక్కువే తెలుసు. వాళ్ళ సంపాదనను ఎలా సుఖంగా ఉంటాము అని చూసుకుని ఖర్చు పెడుతున్నారు. తమ కాలంలో పరిస్థితులు వేరు, ఇప్పుడు వేరు. మేమున్నట్టు మీరు ఉండండి అనటం, వాళ్ళకి అభిమానాలు లేవు, బాధ్యతలు లేవు అనటం ఎంత తప్పు. ఇవాళ లహరి చేసినంత పద్ధతిగా బాధ్యతగా తను చేయగలదా? ఊరికే పిల్లలు చేసే ప్రతి పనిని విమర్శించే కన్నా ఈ వయసులో వాళ్ళు చెప్పినట్లు వినటం మంచిది అనుకుంటూ నిద్రకు ఉపక్రమించింది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.